హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను మంచి రెసిపీతోటి వచ్చాను. ఈ మామిడి పళ్ళ సీజన్లో తప్పనిసరిగా చేసుకోవాల్సిన స్వీట్ అండి ఇది. చేసుకోవడం చాలా ఈజీ అండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తినే స్వీట్ అండి ఇది. టైం కూడా చాలా తక్కువ టైం పడుతుందండి. ఓ ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఎవరన్నా చేసేయచ్చండి. పాడవటం అనేది ఉండదు, ఎలా చేసినా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుందో. మనం ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. నేనైతే రెండు మామిడి పళ్ళు తీసుకున్నానండి. రెండు మామిడి పళ్ళు ఒక కప్పు ప్యూరీ అవుతుంది. నేను ఒక కప్పు కొలతతో చేస్తున్నానండి ఈరోజు. ఇలా మామిడి పండు గుజ్జంతా మనకు మిక్సీలోకి తీసుకుని దాన్ని ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక కప్పు ప్యూరీ ఇలా తీసుకున్నానండి. ఒక కప్పు ప్యూరీకి హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ అండి. ఈ కార్న్ఫ్లోరు ఒక కప్పు వాటర్లో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇది చాలా గట్టిగా ఉంటుంది, బాగా ప్రెస్ చేసి కలపాలండి. దీనికి ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. మేము స్వీట్ చాలా తక్కువ తింటామండి, అందుకు నేను కప్పు కన్నా కొంచెం తక్కువే తీసుకున్నాను. ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా జీడిపప్పు బాదం వేయించుకోవాలి. నేను జీడిపప్పు ఇలా బద్దల్లా వేయిస్తున్నానండి. కొన్ని బాదం కూడా కొంచెం పెద్ద ముక్కలు చేసి వేయిస్తున్నాను. చిన్న ముక్కలు కూడా వేసుకుంటే అవి మధ్య మధ్యలో మనకు తగులుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. అందుకని నేను ఈ పెద్దవన్నీ తీసి పక్కన పెట్టుకుని చిన్న ముక్కలు కూడా వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టి కొంచెం నెయ్యి వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ప్యూరీ వేసేసుకుని కొంచెం చిక్కబడేదాకా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత మన వాటర్లో కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ కూడా వేసేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి. కార్న్ఫ్లోర్ ఉండకట్టేస్తుంది, బాగా కలపాలి. ఇలా బాగా అది కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ అయిన తర్వాత పంచదార కూడా వేసేసుకోవాలండి. పంచదార వేసిన తర్వాత కొంచెం పలచబడుతుందండి. ఇది మనం దగ్గరికి వచ్చేదాకా ఇలా కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉండాలి. ఒక స్పూను నెయ్యి వేసాను.
ఇలా దగ్గరగా అయ్యేదాకా కలుపుతూనే ఉండాలండి. మనం చిన్న ముక్కలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి నెయ్యిలోని, అవి ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, చిక్కబడింది. ఇప్పుడు బాగా అడుగంటుతుంది, చూసుకుని కలుపుకోవాలండి. ఒక బౌల్ తీసుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఇలా అప్లై చేసి మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు బద్దలు ఇలాగన్నీ ఈ బౌల్లో వేసుకుని పెట్టుకోవాలి. ఇదైతే బాగా దగ్గరగా వచ్చిందండి. ఇంకా టూ త్రీ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది మనకి. గిన్నెకి అంటుకోకుండా సపరేట్ అయినప్పుడు తీసుకుని మనం ఆ బౌల్లో వేసేసుకోవాలండి. మీకు నచ్చితే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే మ్యాంగో ఫ్లేవర్ పోతుందని నేను ఇలాచీ పౌడర్ వేయలేదు. మీకైతే అది ఇష్టమైతే మీరు వేసుకోండి. చూడండి, ఇలాగా గిన్నెకి సపరేట్ అవుతుంది కదా. అయిపోయిందండి. బౌల్లోకి తీసేద్దాము. ఇలా బౌల్లోకి తీసుకుని సమానంగా పరిచి చల్లారిన తర్వాత ప్లేటు పెట్టి మనం బార్లింగ్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. తర్వాత మనకు నచ్చినట్టు పీసెస్లా కట్ చేసుకోవటమేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో? ఎవరన్నా చేసేయచ్చు కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.